Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు వీడియోలో chintaku podi ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో చూద్దాం. ఈ పొడి వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. పొడికి కావాల్సిన పదార్థాలు: ఎండు చింతాకు, పల్లీలు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి. ముందుగా ఇలా చింతాకు తెచ్చుకోవాలి. బాగా ముదిరిపోయిన ఆకు తెచ్చుకొని ఈ ఆకును పూర్తిగా ఎండలో పెట్టుకొని ఎండబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎండితే సరిపోతుంది. ఈ chintaku podi చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలోకి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఎండిన చింతాకు వేసుకోవాలి. స్టవ్ సిమ్ములో పెట్టుకొని ఆకు కొద్దిగా కలర్ మారేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్ములో పెట్టుకోకుంటే ఆకు తొందరగా మాడిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కలర్ చేంజ్ అయింది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత పల్లీలు వేసుకొని ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత తెల్లటి నువ్వులు తీసుకోవాలి. ఇవి కూడా కొద్ది కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ నువ్వులు వేయడం వల్ల ఈ chintaku podi చాలా కమ్మగా ఉంటుంది. నువ్వులు కూడా చక్కగా వేగిపోయాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకున్నాము. తర్వాత ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు ఇవి కూడా చక్కగా వేగిపోయేలాగా ఇలా వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొద్దిగా చిటపటలాడే వరకు ఇలా వేయించుకోండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా ఈ ప్లేట్లోకి వేసుకుందాం. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి 20 రెబ్బలు వేసుకుంటున్నాను. ఇలా ఎండుమిర్చి తీసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోండి.
వేగిన ఎండుమిర్చి కూడా ఇలా ప్లేట్లోకి తీసుకుందాం. ఇవన్నీ బాగా చల్లారాక మిక్సీ జార తీసుకొని అందులో వేసుకోవాలి. ముందుగా ఎండుమిర్చి వేస్తున్నాను. ఇందులోనే రుచికి సరిపడంత కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి అంతా కచ్చపచ్చగా మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టి పెట్టుకోవాలి. తర్వాత చింతాకు వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న చింతాకు బాగా చల్లారాక ఈ మిక్సీ జార్లో వేసుకోండి. ఈ చింతాకు కూడా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా ఉండాలి. తర్వాత పల్లీలు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకుండా ఇలా వన్ బై వన్ వేసుకుంటూ మిక్సీకి పట్టుకోవాలి. ఈ పల్లీలు కూడా కచ్చాపచ్చగా మిక్సీకి పట్టుకోవాలి. తర్వాత ఇందులో నువ్వులు వేసుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా వేయించాం కదా, ఇవి కూడా ఇందులో వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ ఇలా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీకోకుండా ఇలానే వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, chintaku podi రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుంది. మిక్సీ పట్టిన chintaku podi అంతా మరొక బౌల్లోకి తీసుకుందాం. ఈ బౌల్లోకి అంతా వేసుకుందాము. మంచి కమ్మటి వాసన వస్తుంది. ఈ పొడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మనము నువ్వులు వేసాం కదా, ఆ నువ్వులు వేయడం వల్ల కమ్మటి వాసన వస్తుంది. పల్లీలు, జీలకర్ర అన్నీ వేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ట్రై చేయండి. చింతాకు దొరికితే వదిలిపెట్టకుండా తెచ్చుకొని ఎండబెట్టుకొని ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.